ఇది లైన్
చూడు ఈ ఫినిషింగ్ చూడు ఎలా ఉందో, మెత్తంది పావాలి అసలు.
బాగుంది, స్మూత్గా చేసింది. ఇవి కూడా వాటర్లో అంతా 2-3 నిమిషాలు వాటర్లో నానబెట్టారు. నానబెట్టడం అనకూడదు, తడపాలంట టైల్ని. ఇది అక్కడ చూడు, ఇక్కడ ఉందా, తెచ్చారా? అన్నీ తెచ్చారు. టైల్ కటింగ్ చూపించారు, వీళ్ళు కట్ చేస్తున్నారు వీళ్ళు. అది పట్టుకోవాలి.
దీనికి మిషన్ కాదు అసలు వాడేదిలే, కానీ చిన్న పని కాదు మిషన్. అసలు కరెంట్ లేకుండా కట్ చేస్తుంది, చాలా స్మూత్గా అయిపోతుంది.
ఓహో, ల్యాబ్ అయినా అయిపోద్దండి.
కరెంట్ లేకుండా అవసరం లేదు, పెన్సిల్ ఉంటుంది గీకేసి.
అదే అదే ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క vlog అనేది నేను నిన్న గురువారం రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ రోజు vlog అదంతా కూడా షూట్ చేద్దామని చెప్పేసి ఏం అనుకోలేదండి. సో అందు గురించి అని చెప్పి మార్నింగ్ నుంచి అసలు ఏమి వీడియోస్ అదంతా కూడా తీయలేదు. vlog అదంతా కూడా చేద్దాము అని ముందు అనుకున్నాను అనుకోండి, మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తాను. బట్ ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా 12:30 12:45 ఆ టైం అయితే అవుతున్నది. సో ఇక్కడ ఏం పని జరుగుతుంది అంటే మీరు చూస్తున్నారు కదా. సో ఇక్కడ మాకు ఇంట్లో కామన్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. కామన్ బాత్రూంలో టైల్స్ అవన్నీ కూడా మధ్యలో కరెక్ట్గా మనం నుంచునే ప్లేస్ దగ్గర కొన్ని అయితే బ్రేక్ అయిపోయినాయి అనమాట. సో ఇంకా అవన్నీ కూడా మనం స్నానం చేస్తునేటప్పుడు వాటర్ అదంతా కూడా అక్కడ స్టాగ్నేట్ అయిపోయి ఇంకా మిగతా టైల్స్కి కూడా ఇబ్బంది అయిపోతుంది కదా అని చెప్పేసి ఇక్కడ అయితే కొంచెం టైల్స్, కొత్త టైల్స్ అవన్నీ కూడా తెప్పించి ఇక్కడైతే ఫిక్స్ చేస్తున్నారు. ఆ పనే జరుగుతూ ఉన్నదండి. సో చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే చేసేస్తున్నారో. యాక్చువల్లీ పని అదంతా కూడా ముందు రోజు ఒక తాపీ మేస్త్రిని అయితే పిలిపించి అయితే చేసామండి. అతను ఎంత గలీజ్గా చేసేసాడో అదంతా కూడా మాకు నచ్చక మళ్ళీ ఈరోజు ఇంకో అతన్ని అయితే పిలిపించి వర్క్ అదంతా కూడా చేయించాము. అతను చేసింది అయితే నేను వీడియో క్లిప్ అదంతా కూడా ఏమీ తీయలేదు, చూసుంటే మీరే దడుచుకుందును.
నాకు తెలుసు కాబట్టి అతను చేసిన దానికి ఇతను చేసిన దానికి చాలా మంచిగా ఫినిషింగ్ అదంతా కూడా తేలిందనమాట. ఏదన్నా సరే ఎక్స్పర్ట్స్ చేసిన పనికి నార్మల్ వాళ్ళు చేసిన పనికి అంత డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇంకేముంది, పని అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలాంటి సిమెంట్ పనులు అవన్నీ కూడా పెట్టుకున్నాం అనుకోండి, ఇల్లంతా కూడా ఇసుక, సిమెంటు, దుమ్ము అవన్నీ కూడా ఉంటాయి కదా. సో అవన్నీ కూడా ఇంకా ఊడ్చేసుకుని ఇంకా బయట అయితే ఇంకా కడిగేసుకోవాలి.
కొద్ది కొద్దిగా అనుకో, అటు నుంచి మెట్లు వైపు వెళ్ళిపో. ఇంకా అక్కడి నుంచి చీపురేసి.
అలా కన్నంలో కదా.
ఇది కదా సిమెంట్, జస్ట్ అలా ఉన్నంతలోనే. నువ్వు మళ్ళీ పొడిదాని వైపు వెళ్ళకు,
పొడి దాని మీదే ఉంటాను.
పొడిదాని వైపు వెళ్ళకంటున్నా, కాళ్ళు మట్టి మొత్తం కడిగేయాలి. లిఫ్ట్ దగ్గర నుంచి అలా ఆంటీ గారు ఆ స్టాండ్ వైపు నుంచి అలా అలాగే చాలు, ఉన్న సరిపోతాయి అలాగా. ఈ మొక్క దగ్గర గట్టిగా లాగు, నీళ్ళు వాడుకో కొద్దిగా అంతే చాలు.
కింద చూడు ఎంత ఉందో మట్టి.
సరిపోయింది. కానీ 2-3 సార్లు అని అక్కడ పెట్టకు, అలాగా చివరి వెళ్ళకు, స్లోగా. ఆ మొక్క కూడా ఇటు పెట్టి స్లో స్లో. ఓ 2 మొక్కలు విడిగా తెస్తాను, అక్కడ అంతా కొడుదు కానీ.
ఈ రోజైతే ఎంత పనో మీకు చెప్తే నమ్మరు కానీ వీడియోలో అయితే కొంచెమే చూపిస్తాం కానీ ఇంకా నాకు ఈ రోజు అయితే మార్నింగ్ లెగ్సిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు ఫుల్గా పనేనండి. ఇంకా నాకైతే ఈ పనులు అవన్నీ కూడా చేసేటప్పటికల్లా తల ప్రాణం అయితే తోక్క అయితే వచ్చేసింది. ఈరోజు యాక్చువల్లీ ఏంటంటే వ్లాగ్ షూట్ చేద్దామని చెప్పేసి అనుకోలేదని చెప్పేసి అన్నాను కదా. మార్నింగ్ లెగిసిన తర్వాత 9కి లంచ్ బాక్స్, అలాగే స్నాక్స్ బాక్స్, మాకు బ్రేక్ఫాస్ట్ 9కి బ్రేక్ఫాస్ట్ తను రెడీ చేయడం, అలా అవన్నీ కూడా తనకు చేసేసి ఇంకా తర్వాత ఇంక మా హస్బెండ్ తను దేపెట్టేసి ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేయడం అండ్ దాని తర్వాత ఇంకా లంచ్ అదంతా కూడా ప్రిపేర్ చేసుకుని ఇంక రెగ్యులర్గా వాకింగ్ అదంతా కూడా వెళ్తున్నాను అన్నాను కదా, వాకింగ్ అదంతా కూడా వెళ్ళొచ్చేసిన తర్వాత ఈ పని అదంతా కూడా పెట్టుకున్నాం అనమాట. సో ఇంకా ఏదన్నా సరే ఇల్లు అదంతా కూడా లోపల క్లీన్ చేసేసాను అండ్ మాప్ కూడా పెట్టేశానండి. అలాగే ఇంటి గుమ్మం బయట కూడా ఎంత ఊడ్చినా సరే కొంచెం సిమెంట్ దుమ్ము అదంతా కూడా ఉంటుంది కదా. సో ఇంకా మా ముందు అలాగే నా ఇంటి గుమ్మం ముందు, మా ఎదురింటి ఆంటీ వాళ్ళ ఇంటి గుమ్మం ముందు అంతా కూడా నేను చక్కగా వాటర్ అదంతా కూడా పోసేసి బాగా కడిగేసి ఇలా ముగ్గుల్లా అయితే పెట్టేశాను అనమాట. కొంచెం నీట్గా ఉంటుంది. మనం ఇక్కడ బయట నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు కూడా డస్ట్ అదంతా కూడా ఇంటి లోపలికి అయితే రాదనమాట. సో ఇంక ముగ్గులు అవన్నీ కూడా పెట్టేసిన తర్వాత ఆరిపోయిన తర్వాత ఎలా ఉన్నది అదంతా కూడా చూపిస్తున్నాను. ఇంక ఇవన్నీ కూడా నైన్కే ఏంటంటే లేని టైం కాబట్టి ఫటాఫట్మంటూ చేసేసాను. అండ్ ఈరోజు అయితే రెగ్యులర్ వర్కౌట్ కన్నా కొంచెం ఇవన్నీ కూడా క్లీనింగ్లు చేసుకునేటప్పటికల్లా కొంచెం ఎక్కువ వర్కౌట్ అయితే చేసేసినట్టు అయితే అనిపించింది. అండ్ ఇంకా భోజనం చేసేటప్పటికల్లా 2:30 అయితే అయిపోయిందండి. ఇంకా తర్వాత ఒక గంట సేపు అయితే పడుకున్నాను. ఇంకా నేను పడుకుని లేసేటప్పటికల్లా నైన్కా స్కూల్ నుంచి అయితే వచ్చేసింది.
ఏం తింటున్నావు? చూపిస్తా. తీసుకురా. కారం చిప్స్ పెద్దకే నా కళ్ళలో మండింది.
అండ్ ఈరోజు నైన్కా స్కూల్కి వెళ్ళిపోయిన వెంటనే బట్టలు అవన్నీ కూడా వాషింగ్ అదంతా కూడా వేసేసానండి. అవన్నీ కూడా కంప్లీట్గా డ్రై అయిపోయినాయి. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా 4:30 ఆ టైం అయితే అవుతున్నది. ఈ మంత్ 8th నుంచి నైనిక వాళ్ళకి ఫైనల్ ఎగ్జామ్స్ అండి. నాకు ఇంకా డైలీ ఇంకా తన్ని ఎగ్జామ్స్ గురించి అని చెప్పి ప్రిపేర్ చేయించడం అయితే దగ్గర దగ్గర ఒక 2 గంటలు అయితే కూర్చోబెడుతున్నాను అనమాట స్టడీస్ దగ్గర. మామూలుగా అయితే ఒక గంట లేదు అనుకుంటే కొంచెం ఎక్కువ వర్క్ లేకపోతే హాఫ్ అన్ అవర్ అన్నా సరే కూర్చోబెడతాను. కానీ ఇప్పుడు కొంచెం పోర్షన్ అదంతా కూడా ఎక్కువగా అయితే ఉన్నది. సో అందు గురించి అని చెప్పేసి ఇంక రోజు రివిజన్ టెస్ట్లు అయితే అవుతూ ఉన్నాయన్నమాట. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా బట్టలు అవన్నీ కూడా ఇంకా మడత పెట్టేసిన తర్వాత తనైతే స్టడీ దగ్గర అయితే కూర్చోబెట్టేయాలి. సో ఇంకా ఆల్మోస్ట్ బట్టలు అవన్నీ కూడా కంప్లీట్గా డ్రై అయిపోయినాయండి. ఓన్లీ ఒక జీన్ ప్యాంట్ ఒక్కటే కొంచెం డ్రై అవ్వలేదన్నమాట. అది కొంచెం ఒక గంట ఆగితే అది కూడా ఆరిపోతూ ఉంటుంది. సో ఇంకా అవన్నీ కూడా ఇంక భుజాన్ని వేసేసుకుని ఇంకా హాల్లోకి అయితే తెచ్చేసుకుని మడత పెట్టేస్తున్నాను. సో చూసారు కదా ఎన్ని బట్టలు అయితే ఉన్నాయో. కప్పుకునే దుప్పట్లు అవన్నీ కూడా వేసాను. అలాగే నా బట్టలు, నైన్కా యూనిఫామ్, అలాగే మా హస్బెండ్ బట్టలు అన్నీ కూడా కలిపి అయితే వేసేసాను. అండ్ బట్టలు అవన్నీ కూడా హాల్లో వేసాను కదా. చెప్పాను కదండి టైం 4:30 ఈవినింగ్ అవుతుందని చెప్పేసి. నైన్కాకి ఏంటంటే 5 o'clock వరకు వీడియో చూసుకో ట్యాబ్లో అని చెప్పేసి ఇంకా టైం లిమిట్ అనేది పెట్టానమాట. ఆ తర్వాత ఇంకా చదువు దగ్గర కూర్చోవాలి అని చెప్పేసి ఇంకా చెప్పాను. అందు గురించి అని చెప్పేసి ఇంకా కొన్ని వీడియోస్ చిన్నపిల్లలవి చూచూ టీవీ అనేది ఏదో తెలుగులోది కార్టూన్ అనమాట, అవేవో చూస్తూ ఉన్నది. అండ్ బట్టలు మడత పెట్టడం కన్నా ముందు నాకు ఈరోజు మార్నింగే ఇడ్లీకి పప్పు కూడా నానబెట్టేసానండి. ఈ మధ్యన ఏంటంటే 2 రోజుల నుంచి నయనికకి ఇడ్లీ తినాలనిపిస్తుందంట. నేనేంటంటే మర్చిపోతున్నాను పప్పు అదంతా కూడా నానబెట్టడం. సో అందు గురించి అని చెప్పి ఈరోజు అయితే గుర్తు పెట్టుకుని మరీ వాకింగ్కి వెళ్ళే ముందే ఈ యొక్క ఇడ్లీకి మినప్పప్పు అలాగే ఇడ్లీ రవ్వకి నూక అదంతా కూడా నానబెట్టేసాను అనమాట. సో ఇంకా బట్టలు అవన్నీ కూడా ఇంకా మడత పెట్టాలి కదా, ఈలోగా గ్రైండర్లో ఇంకా ఇడ్లీ పప్పు అదంతా కూడా వేసేస్తే మనకు చక్కగా ఇంకా ఇడ్లీ పప్పు అదంతా కూడా నలిగిపోతుంది అదనమాట. అండ్ ఇక్కడ అయితే ఇడ్లీ రవ్వ అదంతా కూడా చక్కగా వాటర్ అదంతా కూడా స్వీజ్ చేసేసుకుని ఇంకా బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే గ్రైండ్ అవుతూ ఉన్నది కదండి ఇడ్లీ పప్పు అదంతా కూడా. అండ్ ఇక్కడ టీవీ అదంతా కూడా ఆన్ చేసుకుని ఇంకా చక్కగా టీవీలో వీడియోస్ అవన్నీ కూడా చూసుకుంటూ ఇక్కడ నా పని అదంతా కూడా ఇంకా మొదలు పెట్టేశాను. సో చెప్పాను కదా నైన్కాకి అయితే 5 o'clock వరకు టైం అదంతా కూడా ఇచ్చానమాట. అప్పటి వరకు నువ్వేం చూసుకుంటావో చూసుకో వీడియోస్, ఆ తర్వాత చదువు దగ్గర అయితే కూర్చోవాలి అని చెప్పి. సో ఇంకా అదైతే కంటిన్యూషన్గా అయితే ఏం చూడదు కానీ అదైతే మోగాలన్నమాట ఆ ట్యాబ్ అనేది. సో ఇంకా అలా చూస్తున్నారా, ఆ ట్యాబ్ అదంతా కూడా ఆన్లోనే ఉంది కానీ అది అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉన్నది, వస్తుంది చూస్తుంది అటు వెళ్తుంది ఆడుతుంది అలా ఉంటుంది అనమాట నయనకతోని. అండ్ ఇక్కడ అయితే చక్కగా టీవీ అదంతా కూడా చూసుకుంటూ బట్టల ఫోల్డింగ్ అదంతా కూడా చేసేస్తున్నాను. సో నాకైతే ఇంతకు ముందు బాల్కనీలో బట్టలు అవన్నీ కూడా ఫోల్డ్ చేసేసి దాన్ని అండి. బట్టలు ఈ మధ్యన ఏంటంటే బాల్కనీలో ఇంకా నుంచుని ఇంకా ఫోల్డ్ చేసే అంత ఓపిక లేక ఇంటి లోపలికి తీసుకొచ్చేసి టీవీలో ఏదో ఒక వీడియోస్ ఏదంటే ఏదైనా మూవీయో పెట్టుకుని ఇంకా ఇక్కడైతే బట్టలు అవన్నీ కూడా ఫోల్డ్ చేసేసాను. అవన్నీ కూడా ఇంకా అయితే లోపలైతే సర్దాలి. చెప్పాను కదా ఇంకా టైం 5 o'clock అయితే అయిపోయింది. అండ్ మా హస్బెండ్ అయితే వాకింగ్కి అయితే వెళ్ళారు. నేనైతే మార్నింగ్ 9కి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మార్నింగ్ 10 ఆ టైంకి అయితే వాకింగ్కి అయితే వెళ్తున్నానండి. ఆయన అయితే ఈవినింగ్ టైం అయితే వెళ్తున్నారనమాట. ఆయన ఒక 1 అవర్ అయితే చేస్తారు. నేనైతే ఇంట్లో జుంబా అయితే ఒక 15 to 20 minutes చేసేసిన తర్వాత వాకింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే చేస్తున్నాను. మా ఇంటి పక్కనే కమ్యూనిటీ గ్రౌండ్స్లో అయితే చేస్తున్నాను అనమాట. ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి కదా అని చెప్పేసి. అండ్ నైన్కన్ అయితే మొత్తానికి ఇంకా చదివిస్తూ ఉన్నానన్నమాట. అండ్ ఈలోగా అయితే నేను గ్రైండర్లో వేసిన ఇడ్లీ రబ్బు కూడా రెడీ అయిపోయింది.
కేలే. మమ్మీ ఆగు. మమ్మీ, నేను రఫ్ బుక్లో కేలా రాసా కదా, కానీ ఇక్కడ కేలే ఉంది, కేలే ఉంది.
కేలే
అక్కడ తప్పు రాసా.
నువ్వు అది వేరే నైని, అంటే నువ్వు క్లాస్ వర్క్లో కూడా తప్పు రాసినట్టున్నావు.
సరే నువ్వు టెక్స్ట్ బుక్కే చదువు.
సరే. కేలే కామే కే రా షే ఏకా ఏక్ ఏకా కామే అకిరతగా దా కామే అకిరత కామే ఈ దా ఏకాదశి.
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 చూస్తున్నారు కదా, ఒక పక్కన నైన్కని చదివించుకుంటూ అలాగే ఇంట్లో పనులు అవన్నీ కూడా చేసుకుంటున్నాను. ఈరోజు అయితే పనులు అవన్నీ కూడా చేసేటప్పటికి అమ్మ బాబోయ్ అన్నట్టు అనిపించింది నాకైతే. సో చూసారు కదా, మొత్తానికి అయితే ఇడ్లీ నూకలో ఇంకా పప్పు అదంతా కూడా కలిపేసి ఇంకా ఇక్కడైతే మూత అదంతా కూడా పెట్టేశానండి. ఎప్పుడైనా సరే బయట పెట్టేస్తాను ఇడ్లీ రుబ్బదంతా కూడా, ఫర్మెంటేషన్ అదంతా కూడా అవ్వడం గురించి అని చెప్పి. ఇడ్లీ రుబ్బ అయినా సరే దోశ రుబ్బ అయినా సరే కంపల్సరీగా కిందనైతే ప్లేట్ అదంతా కూడా పెట్టి ఇంకా పెడుతూ ఉంటానన్నమాట. తర్వాత రోజు ఉప్పు అదంతా కూడా మిక్స్ చేసేసుకుని ఇడ్లీలు అవన్నీ కూడా పెట్టుకుంటే పర్ఫెక్ట్గా అయితే వస్తూ ఉంటాయి. అండ్ ఇంకా నైన్కా చదువు అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా భోజనం అదంతా కూడా చేసేసిందండి. ఈరోజు కొంచెం స్టడీస్ దగ్గర అయితే కొంచెం ఎక్కువ టైం అయితే పట్టింది. ఈరోజు ఏంటంటే హిందీ ఎగ్జామ్ అనమాట, తర్వాత రివిజన్ టెస్ట్, అందు గురించి అని చెప్పి ఎక్కువసేపు అయితే రివిజన్ అవన్నీ కూడా చేయించాను. ఇంకా కొంతసేపు మా హస్బెండ్ కూడా తనైతే చదివించారండి. మామూలుగా రెగ్యులర్గా అయితే 7:45 లేదంటే 8 ఆ టైం కల్లా పడుకుని పోతుంది. బట్ ఈరోజు అయితే 9 o'clock అయితే అయిపోయిందనమాట పడుకునేటప్పటికి. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నానంటే తనకి ఆల్మోస్ట్ పనులు అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఫుడ్ తినేయడం, చదువు అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఏంటంటే కడుపు నొప్పి వస్తుంది అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇక్కడ కడుపుకి ఆయిల్ అదంతా కూడా రాసి ఇలా మసాజ్ చేస్తూ ఉంటానండి. అలా రాసినట్లయితే కొంచెం వేడి ఏమన్నా చేసినట్లయితే తగ్గిపోతుంది అనమాట. అండ్ ఇక్కడ ఏం చూపిస్తుంది అంటే స్కూల్లో ఈ చలికాలంలో లిప్స్ అవన్నీ కూడా పగులుతాయి కదా, అక్కడ ఏదో తొక్క అదంతా కూడా పీకిందంట. అన్నం తింటున్నప్పుడు మంట వచ్చేస్తుంది మంట వచ్చేస్తుంది అంటూనే ఉన్నది. సో అందు గురించి అని చెప్పి లిప్ బామ్ అదంతా కూడా అప్లై చేశాను. అండ్ ఈ యొక్క కడుపుకి ఆయిల్ అదంతా కూడా రాయడం అదంతా కూడా నయన్కాకి చిన్నప్పటి నుంచి నేను అలవాటేనండి. సో అందు గురించి అని చెప్పి ఎప్పుడైనా సరే కడుపు నొప్పి వస్తే కంపల్సరీగా ఆయిల్ అదంతా కూడా రాసి మసాజ్ అదంతా కూడా చేస్తూ ఉంటాను. అండ్ అలాగే చిన్నప్పుడు అయితే నయనికాకైతే రకరకాల హోమ్ రెమెడీస్ అవన్నీ కూడా చేస్తూ ఉండేదాన్నండి. సో అదనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా టైం అదంతా కూడా ఇంకా 9 o'clock అయితే అయిపోయింది. రెగ్యులర్గా అయితే 8:15 8 ఆ టైం కల్లా పడుకుని పోయేది. ఈ రోజు అయితే ఒక గంట అయితే డిలే అయిపోయింది. అదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.